4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఉడుకు నీళ్లకు ఇండ్లు గారై ఉపాసం ఉంటే కడుపు అప్పు తీరదమ్మా, ఊపిరి పడితే కడుపు నిండది. ఇక మాట నేను చెప్పేదనమ్మా, మర్యాద చూడవే.
నేను చెప్పేదనమ్మా మర్యాద చూడవే.
నేను చెప్పబోయే మాటలు ఏవి చెవునందు పెట్టవో.
పోయే మాటలు దేవి చెవులందు పెట్టవా.
ఇక అనబోయే మాటలు బామా నువ్వు ఆలకించవే.
అనబోయే మాటలు బామా నువ్వు ఆలకించవా.
ఓ బామ పార్వతమ్మ, అప్పటికైనా గాని ఇప్పటికైనా గాని ఆడిదాని కోపం అరిగడ్డోలు ఉండాలి. అరిగడ్డి గుప్పర మంటలేత్తది, మళ్ళీ అట్టనే సట్టన దల్లారుద్ది. ఆగో ఆడళ్ళ కోపం కూడా గట్ల దల్లారాలే. తెగదాకా బలి అద్దు, తెగదాకా బలిచ్చినవనుకో కోపం వచ్చి మొగడో రెండు పుచ్చుకుంటాడు. పుచ్చుకున్నాక అవ్వగారింటికి దెంకపోతావు. గడప దాటిన ఆడిది కట్ట దాటిన నీళ్లు వెనకవు రావన్నంటే సావండంగా తిరిగి రావమ్మా. ఎంతైనా గాని మోగోని మాట కొంత మీద ఉండాలి, ఆడదాని మాట కొంత కింద ఉండాలి. మరి నువ్వెంత నేనెంత అంటే మంచిగుండది. ఇట్లనే అటువంటి ఒక ఇగురం లేని పనులు ఎత్తే ఒకటి జరిగిందట.
ఏమిటో?
నీకొక్కటి చెప్పుతా విను.
ఏమిటి?
ఇట్లనే మొగని మాట కాదన్న ఆడిదానికి ఒక కష్టకాలం ఎదురైంది. ఏమిటంటే ఒక ఊరు లోపల రాజన్న రాజక్క అని ఇద్దరాలు మొగలు. అయితే బిడ్డ రాజన్న కొంచెం నోరు మెత్తనోడు, రాజక్క కొంచెం మాటకారిది. మాటకారిది బిడ్డ ఎవరన్నా ఒక్కటంటే 4 గంటలు నోరు మూపిస్తుంది. దాంతో పెట్టుకుంటే బిడ్డ పరికంపతోటి తలగబెట్టుకున్నట్టని వాడకట్టోళ్ళు కూడా భయపడతారు. అత్తను అనికిచ్చుడే, మామను అనికిచ్చుడే, ఆడిబిడ్డలను అనికిచ్చుడే. ఇక దాని బూత హై స్కూల్లో వేయవచ్చు చిన్నప్పుడు బిడ్డ దాన్ని నోరు తెరిస్తే బూతు. ఇక మొగడు కొంచెం నోరు మెత్తనోడు, ఏమున్నా కానీ సప్పట్లు కొట్ట నేర్చింది. పెళ్ళవా అందరూ లేచి ఊడి చల్లుకున్నారు. 100 రోజుల పనికి పోయేటోళ్ళు 100 రోజుల పనికి పోతారు, కైకిలు పోయేటోళ్ళు కైకిలు పోతారు. ఇంకెప్పుడు లేస్తావంటే దారాకిలు అదే ఊడుచుకున్న సంగతి నాదికి టూడుతుందా అని సప్పట్లు కొట్టుడు. మరి ఇంత ఛాయ్ అన్న పెట్టే ఛాయ్ తాగి నేను పనికన్నా పోతా అంటే కట్ట ఉట్టుకొని కూటి మీద ఆపుతా పోతా తాగే బాగలేవు, ఉడుకుడిది పోతా ఉప్పు ఉప్పు అని ఉడుకుంటుంది ఆగేవు అని మాటకు సప్పట్లు కొట్టని ఎరిసిండు బిడ్డ. ఇక మొగడు అన్నాడు, ఆ ఇటు ముంగడి దినమాయే, అటు రూమ్ అయితే ఇటు మెర్వం అయితే అందరు దుక్కులు పోతం చేసుకుంటారే రాదు, మనకు బిగడంతున్నది మనం కూడా చేసుకుందాం రావే. అయ్యా నువ్వైనాక నేనుంటానా పారే అని మళ్ళా సప్పట్లు కొట్టిందిరా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇక ఎడ్లను తోలుకున్నాడు, నాగలి కట్టుకున్నాడు, కొడారు వేసుకున్నాడు. ఇక రాజన్న ముంగట రాజక్కెనక, రాజన్న ముంగట రాజక్కెనక ఒక్కలని కుక్కలు బిడ్డ ఊళ్ళకెళ్ళి పోతాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పోంగ పోంగ ఏరు కలిసింది. ఏట్ల నీళ్ళు ఎక్కువ లేవు, ఎండాకాలం తీరమైన ఐటు ముంగట ఏరు దాటిండ్రు, అవతల ఒడ్డుకు పోయిండ్రు. అవతల ఒడ్డుకున్నది వాళ్ళ చేను. ఇక రాజన్న దున్నుతాండు, రాజక్క నలసేరుతాంది.
ఆ
ఏరుకుంటే ఏరుకుంటా రాంగా బిడ్డ ఉత్తరం ఉరిమింది, దక్షిణం మెరిసింది, మొంటంత మొగులైంది, సాటంత మబ్బాయి జల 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 జడివాన గుర్తనే ఉన్నది.
ఆ ఆ ఆ
ఆనచ్చేది పానం పోయేది ఎవరికి తెలియదు.
ఔ ఆ ఆ
ఇక రాజన్న అన్నాడు, రాజు వాన బాగా కొట్టింది, ఈ రాగడ ఆ ఇంట్లో దున్నుటానికి గలిచేటందుకు లేదు, నువ్వు కూడా నలసేరన్నట్టు దిగవట్ల నిన్నుంచి కాదు, ఇయ్యల్ల పోయి రేపు అత్తాం పావే అన్నాడు.
ఆ ఆ ఆ
ఆ నువ్వైనాక నేనుంటానా పోదాం పాలేవు అని మళ్ళీ సప్పట్లు కొట్టే.
ఆ ఆ ఆ
ఇద్దరు కలిసిరు బిడ్డ, ఎడ్లను కొట్టుకొని వస్తారు, నాగలు అక్కడనే చిలకలిడిచి.
ఆ
పోంగ వాగుల నీళ్ళేవు కానీ వాన కొట్టింది కదా, అనేకమైన ఈ ఒడ్డు ఆ ఒడ్డు అనుకొని పారుతుంది ఏరు.
ఔ ఆ ఆ ఓ
మొగడు చూసిండు, రాజు ఎంతసేపు చెప్పుకున్నా గాని అడవిలో బావిలోతు దొరకదట, అడిదాని మర్మం దొరకదట.
ఆ ఆ
నీళ్లు మెత్తగానే ఉంటాయి కానీ గండ్లకు గండ్లు కోసేదాకా తెలియదు.
ఆ
ఏ సాధన అయినా చేయొచ్చు కానీ నీళ్ల సాధన అగ్ని సాధన చేయరాదు.
ఆ
ఈ ఒడ్డు ఆ ఒడ్డు దన్నక పారుతుంది.
ఆ
రెండు ఎడ్లను ఈతకెత్తాం, నేను ఎద్దు తోక పట్టుకుంటా, నువ్వు ఎద్దు తోక పట్టుకో, ఇద్దరం కలిసి అవతలికి దాడదామే అన్నాడు.
ఆ ఆ ఆ
ఇక నువ్వైనాక నేను రానా పాలేవు అని మళ్ళా సప్పట్లు కొట్టారా.
ఆ ఆ
రెండెడ్లు ఈతకేసిండ్రు, చెరో ఎద్దు తోక పట్టుకున్నారు.
ఆ ఆ
ఇక రాజన్న ముంగట రాజక్కెనక, రాజన్న ముంగట రాజక్కెనక నడి వాగులకు వచ్చారు.
ఆ
వచ్చేవారికల్లా అక్కడ కయ్య పోసింది.
ఆ ఆ
ఇక నోట్ల నీళ్లు పడుతున్నాయి. ఎంతైనా చేసుకున్న పిల్లవాయ రాజన్నకు పానం కొట్టుకున్నది.
ఆ
రాజు ఇక్కడ కయ్య కోసినట్టున్నది, ఇక్కడ బాగా లోతున్నది, ఎద్దు తోకైతే గట్టిగా పట్టుకో ఇడిచిపెట్టకే అన్నాడు.
ఆ ఆ ఆ
పట్టుకుంటున్నాయి అంటే ఒడిసిపోయే లెక్కే కదా, లంజబోటికి సప్పట్లు కొట్టి అలవాటు ఆయే, చేతులు ఇడిచిపెట్టింది.
ఔ ఆ ఆ
మా పట్టుకుంటున్న పాలేవో అన్నది.
ఆ
బిడ్డ బుడుబొంగోలే మాయమైందిగా, దొరకకుండా పోయింది.
ఆ
భర్త మాట కాదన్న ఆడిదానికిగా కట్టాలు ఎదురైతే అమ్మా ఓ బామ పార్వతి, ఎంతైనా నేను మగోన్ని, నువ్వు ఆడిదానివి, నా మాట కొంత మీద ఉండాలి, నీ మాట కొంత కింద ఉండాలనమ్మా.
ఆ ఆ ఆ ఆ
నేనిప్పుడు గడప దాటిందనుకో మళ్ళా వెనకకు రాను, నేను తప్పకుండా ఓడిచ్చి వస్తా అన్నాడు.
ఆ ఆ ఆ
నిన్నుంచి కాదు జంగమయ్యా, నీ తాత నుంచి కాదు అన్నది. మరి ఎట్లనే అన్నాడు.
ఆ ఆ ఆ
అట్టిగా పోతే ఊకుండా ఏదన్నా పందెం ఉండాలి అన్నది. పందెం ఉంటేనే నిన్ను ఓనిస్తా, అట్టిగా మాట్లాడుకోవద్దు గాలి మాటలు.
ఆ ఆ
ఆమెను ఓడి చెప్పోతే నువ్వు ఏమిటికి ఓడితావు చెప్పు. నీ మూతికి మీస ఉంటే ముడ్డికి మొల్దార ఉన్న మొగోడవైతే సత్యవతిని ఓడియకుంటాను వెనక కుమర్రెత్తే నువ్వు ఏమిటి కోడతావో పందెం కట్టి పొమ్మంటున్నది ఆ పార్వతమ్మ.
ఆ ఆ ఆయ్ రామ
శంకరుడు రా కన్నుల చూసే రామ ఓ రామ. ఇక గుండెలు జల్లు అంటాయో రామో రామా, ఇయ గుండెల్లో గోవిల్లు అంటాయి రామో రామో. ఆవులావులు కొట్లాడి రేగల కాలు ఇరగొట్టే కాలం వస్తున్నది. పార్వతి ఉన్న కాడ ఉండక చూసినవా భర్తను పందెం కట్టుమన్నది. అది అట్టబట్ట కట్టుకున్న ఆడివే బట్టు పందెం కట్టుమంటే నేను మోగోని మూతికి మీస ఉన్నది, ముడ్డుకు మొల్లార ఉన్నది, నేను ఊక్కుంటానా అని. అయ్యో బామరాయే బామో బామ పార్వతమ్మ, బామరాయే బామో బామ పార్వతమ్మ. ఎప్పుడైతే పందెం కట్టి పొమ్మన్నవో పందెం కడితేనే పసందు ఉంటదన్నవో.
అవును.
ధర్మపురి పట్టం పోయి సత్యవర్ణ మహారాజును సత్యవతిని వాళ్ళు కన్న కొడుకు పనిభూషణ మహారాజును అబద్ధం ఆడిత్త తల్లితోటి ముగ్గురిని. ఒకవేళ నేను అల్లని అబద్ధం ఆడియక వెనకకు మర్రి వచ్చిందనుకో, నా గడ్డాలకు మీసాలకు గండకత్తెరేసుకొని నా తల అటువంటి నీలాలు ఒరిగించుకొని సంకకు జోరేసుకొని సన్నాసి మఠముల కలిపోతా. ఈ కైలాసములో నేనుండా, నా ముఖం నీకు చూపియ్యా. నేను ఓడిపోయినా కాబట్టి నా గడ్డాలు మీసాలు ఒరిగించుకొని సంకకు జోరేసుకొని సన్నాసుల్లా కలిసిపోతానమ్మా ఓ పార్వతమ్మా.
అట్లనేనా? ఛాలెంజ్ తప్పకుండా బిట్ట.
ఛాలెంజ్ తప్పక బిట్టు.
ఇక నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఇక నాదా నా ప్రాణనాద ఓ నాదా,
నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు ఎంత మాట పలికినావే ఓ నాదా,
నువ్వు ఎంత మాట పలికినావే ఓ నాదా.
వద్దు నాదా వద్దు నాదా, నీ తోడి కాదు నాదా ఎన్ని తీర్ల చెప్పిన గాని నా మాటలు వింటలేకపోతివయ్యా. ధర్మాపురి పట్టణానంటున్నవా సత్యవర్ణ మహారాజును సత్యవాది దేవుని వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా పనిభూషణుని ఓడించి వస్తానంటున్నవానయ్యా.
ముగ్గురిని ఓడిచ్చి వత్తా. కానీ ఒకవేళ నేను ఓడియకపోతే, వాళ్ళని అబద్ధం ఆడియకపోతే నా గడ్డాలు మీసాలు ఒరిగించుకొని సంకజోలేసుకొని సన్నాసుల్లో పోతానన్నా. మరి నువ్వు వాళ్ళని నేను ఓడిచత్తే మరి నువ్వు ఓడిపోతే ఏమిటి కొడతావో పందెం కట్టే.
అంతేనా?
ఆ కట్టు.
అట్ట కూడా కట్టన్నా
ఆ పేకాట పేకాటే అన్నదమ్ములు అన్నదమ్ములే.
మరి
అంతేనా? ఇక ఏమిటయ్య ప్రాణనాదా ఓ నాదా,
అంతే.
ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఇక చెప్పదాను వీనరాదే ఓ నాదా,
నేను చెప్పదాని వినరాదే ఓ నాదా,
అయ్యో శివనందు పెట్టరాదే ఓ నాదా.
నువ్వు నవ్వునందు పెట్టరాదే ఓ నాదా.
సత్యవాది దేవుని సత్యవర్మ మహారాజును వాళ్ళ ముగ్గురిని ఏనాడు గనుక ఇప్పుడే గడియ లోపల పోయి ఓడిచ్చి నస్తుంటావానయ్యా.
ఓడిచ్చి వత్తా దెబ్బలు ఓడిస్తే ఏమిటి కొడతావు?
ఒకవేళ గిట్ట వాళ్ళను ఓడించి నా దగ్గరికి వచ్చినవనుకో, గడియక ముందు చూసినవా నేను ఒక మాట చెబుతున్నా, ఈ పట్టు వస్త్రాలు వదిలిపెట్టి నారా వస్త్రాలు కట్టుకొని ఈ పంచాదిగిరులు ఈ దేవలోకాన్ని వదిలిపెట్టి భూలోక నగరం లోపలికి వెళ్ళిపోయి నీ గుళ్ళు ఉన్న కాడ నీ గోపురాలు ఉన్న కాడ మెట్ల మీద కూర్చొని జబ్బకు జోలేసుకొని త్రిశూలం పట్టుకొని పార్వతీ రాయేసుడు భిక్ష అడుక్కుంటా ఉంటానయ్యా.
పార్వతి ఎంత మాట మాట్లాడింది, నువ్వు మొగోడవు కాబట్టి ముడ్డికి 3 ఏళ్ళకై పూర్ణం పెట్టుకొని 36 ఊళ్ళు తిరిగి వచ్చిన నిన్నెవడు తప్పు పట్టడయ్యా. కానీ నేను అట్టబట్ట కట్టుకున్న ఆడిదాన్ని కాబట్టి భర్త ఉండంగా భార్య తల కొరిగించుకుంటే తప్పైతుంది. అందు గురించి ఒకవేళ సత్యవరణ మహారాజును సత్యవతిని పనిభూషణ మహారాజును ఓడించి వస్తే పట్టు వస్త్రాలు విడిచి పెట్టెల్ల పెట్టి బంగారు సొమ్ములు తీసి బందుకు పెట్టి రాగి భూషణాలు పెట్టుకొని నార వస్త్రాలు కట్టుకొని కాషాయ వస్త్రం కట్టుకొని అగో అటువంటి ఒక్క జబ్బకు జోలేసుకొని చేతుల శూలం పట్టుకొని ఈ భూలోకములో ఎక్కడ నీ గుళ్ళు గోపురాలు ఉంటాయో నీ పేరు చెప్పుకొని పార్వతి రాయేసుని జోగనిగి నాయన్న నీ భక్తుల దగ్గర భిక్షమడుక్కుంటా బతుకుంటానన్నది ఆ పార్వతమ్మ. అగో ఆవురావులు ఒట్లాడి లేగల కాళ్ళు ఇరగొట్టినట్టు పార్వతి పరమేశ్వరులు పందెం కట్టుకున్నారు. అట్టబట్ట కట్టుకున్న ఆడిదానికే గంతుంటే నేను మోగోనికి నాకెంత ఉండాలి, నేను తప్పకుండా పోత వాళ్ళను అబద్ధం ఆడిచ్చేత్తనని లోకాల శంకరుడు నందిని పిలిచిండు. అగో నందినాలు గాళ్ళకు నడుపుటందలేసిండు. అగో బొడ్డున పిడిగంట కట్టిండు. శృంగములకు బంగారు తొడుగులు తొడిగిండు. ఊపురాన తిరుగోలు ఊని కుచ్చుల పేరేసిండు. తోకన తిరుగోలు జాలు కుచ్చులేసి ఆ లోకాల శంకరుడు చూసినవా నంది వీర కొలువు తీరి కైలాసం నుంచి భూలోక నగరము ధర్మాపురి పట్టం పోతానని ఎట్లా బయలెల్లి వస్తున్నాడే అజంగమయ్యా. నిండు పున్నామి నాడో ఓలత్త గుమ్మడి పండు టెన్నెలగాసే ఓలత్త గుమ్మడి.
పున్నమి నాడు వలస గుమ్మడి పండు టెన్నెలగాసే వలస గుమ్మడి.
నిండు పున్నామి నాడో ఓలత్త గుమ్మడి పండు టెన్నెలగాసే ఓలత్త గుమ్మడి.
పున్నమి నాడు వలస గుమ్మడి పండు టెన్నెలగాసే వలస గుమ్మడి.
వెన్నెల వెలుగులోన ఓలత్త గుమ్మడి ఓలత్త ఉన్నారమ్మా ఓలత్త గుమ్మడి.
పున్నమి నాడు వలస గుమ్మడి పండు టెన్నెలగాసే వలస గుమ్మడి.
బయలుదేరే శంకరుడు ఓలత్త గుమ్మడి బైరి బిడ్డ సందమమ్మ ఓలత్త గుమ్మడి.
పున్నమి నాడు వలస గుమ్మడి పండు టెన్నెలగాసే వలస
ఎల్లినాడు జంగమయ్యా ఓలచ్చ గుమ్మాడి, ఏకి సుక్క సందమమ్మ ఓలచ్చ గుమ్మాడి.
గుమ్మాడి
నిండు పున్నమి నాడు వలస గుమ్మడి పండు నెలగా వలస గుమ్మడి.
ఎల్లోని తెప్పల్ల చూడే ఓలచ్చ గుమ్మాడి, తేరి వత్త ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మాడి.
నిండు పున్నమి నాడు వలస గుమ్మడి పండు నెలగా వలస గుమ్మడి.
నల్లని మబ్బుల్ల చూడు ఓలచ్చ గుమ్మాడి, నడిచి వత్త ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మాడి.
నిండు పున్నమి నాడు వలస గుమ్మడి పండు నెలగా వలస గుమ్మడి.
లోకాల శంకరుడు నందివీన కొలువుదీరి కైలాసం విడిచిపెట్టి భూలోక నగరం ధర్మాపురి పట్టణం వస్తున్నాడు. వచ్చేటొక్కగా జంగమయ్యకే రామ ఓ రామ.
వచ్చేటొక్కగా సంగమయ్యకే రామ రామ.
వచ్చే జంగమయ్యకు ఏమనిపిస్తున్నది? నా భార్య చూసినవా పార్వతి నాతోటి పందెం కట్టింది, నీతోటి పెసర్వ పువ్వుల్లిగడ్డలు ఉడకై అబద్ధమాడియవో అన్నది. అది ఆపాటి భక్తురాల వల్ల పట్టం ఎంత పెద్దగున్నది, ఆ రాజు ఎట్లున్నాడో నేను తెలుసుకుంటానని ఆగా మేఘాల వీనికెళ్ళి లోకాల శంకరుడు వస్తున్నాడు నంది వీణ. అచ్చేతవ లోపల కింద ధర్మాపురి పట్టణం ఉన్నది. పట్టణాన్ని చూస్తుంటే ఆ పట్టాన వైభవంబు మరి ఎట్లా ఉన్నదో,
ఆ పట్టణ వైభవం మరి ఎట్లా ఉన్నదోయి,
ఆ పట్టాన వైభవంబు మరి ఎట్లా ఉన్నదో.
ఆ పట్టణ వైభవం మరి ఎట్లా ఉన్నదోయి.
కోటలు పేటలు గోపురంబులు గోవీధులు గలవు,
కోటలు పేటలు గోపురములో గోవిందులు గలవు.
అవి ఎక్కి చూడ ఎండి మేడలు మేడలో ఎమ్మా,
ఎక్కి చూడ ఎండి మేడలో మేడలోయమ్మ,
దిగి చూడ బంగారు మేడలే రామ ఓ రామ.
దిగి చూడ బంగారు మేడలే రామ రామ.
ఎక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడలు, లాలి మేడలు లక్క మేడలు, దూదమాడ జాజి మేడలు, గవ్వలాడ ఘనమైన మిద్దలు, కాళ్ళు కడుక్కోను కంచు మేడలు. ఆ పట్టాన విస్తీర్ణంబు ఎంత ఉన్నదోయి.
ఆ పట్టాన విస్తీర్ణము ఎంత ఉన్నదోయి.
ఇటు దుత్తగా పట్టము చూడు 80 ఆమెడుంది.
పట్టణంలో 80 ఉంది.
ఒకసారిగా పట్టము చూడు 90 ఆమెడుంది.
ఒకసారిగా పట్టణం చూడు 90 ఉంది.
అడ్డసాలుగా పట్టము చూడు 60 ఆమెడుంది.
అడ్డసాలుగా పట్టణం చూడు 60 ఉంది.
పొద్దు చూస్తే పట్టం కొన్నపూరు అంగడి, మాప చూస్తే పట్టం మల్లెల అంగడి, జాము జాము పట్టముల జాగంటలు మోగుతున్నాయి. నడి ఊరు లోపలున్నది మధ్య రంగం బొడ్డు సవ్వడిన ఆయన ఆ కచ్చిరి వీర కూసుండి అటువంటి సత్యవరణ మారాదు. ఎడమన ఎండి పోసుకున్నాడు, కుడిన బంగారం కుప్ప పోసుకొని ఎండి మంట చేత పట్టిండు ఎలవల ఉదానం అంటాడు, పగిడి మంటలు చేత పట్టి ప్రజల ఉదానం అంటాడు, రాగి మంటలు చేత పట్టి రాజుల ఉదానం అంటాడు.
కచ్చేరు కాడ అచ్చిన వానికి లేదనుకుంటా, అచ్చగానికి బిచ్చగానికి అరదేశికి పరదేశికి జంగాల ఉదాసర్లకు కాదు లేదనుకుంటా. మరి వాళ్ళ కొడుకు పుట్టినాడు. మరి వాళ్ళు చూసినవా అటువంటి కేదారి గౌరీశ్వరి వ్రతం చేసి ఎవరు అచ్చి అడిగితే అది లేదనుకుంటిస్తామని ఇద్దరాలు మొగలు దండరెక్కకు దానకంకురం పట్టుకొని వాళ్ళు దాన ధర్మాలు చేస్తున్నారు. ఇంటికన్నేమో చేసుకున్న భార్య సత్యవతి దానం చెప్తంది. కచ్చిరికాడ అటువంటి కట్టుకున్న భర్త చూసినవా సత్యవర్ణ మహారాజు దానం చేస్తాండు. నేను నిజ రూపం మీద పోతే శంకరుడు వచ్చిండని నా పాదాలు కడిగి పాదాలు కడిగిన నీళ్లు పైన తల్లుకొని నేను ఏది అడుగుతా అది ఇస్తారు. రాజ్యం అడిగినా ఇస్తారు, దేశం అడిగినా ఇస్తారు, ఎండి అడిగినా ఇస్తారు, బంగారం అడిగినా ఇస్తారు. ఇట్లా పోను ఏదన్నా ఉపాయం మీద మారువేషం కట్టుకొని పోయి మరునాగి వచ్చినట్టు వారి ఇంట్లో చొత్తా. తల్లికి పిల్ల కాకుండా ఎత్త, ఏడిండ్లకు మూడిండ్లు ఎత్త, మూడిండ్లకు మొదలు లేకుండా ఎత్త, భార్యకు భర్తను వాపుతా, అయ్యవ కొడుకును వాపుతా, అది ఎట్లెట్ల అబద్ధం ఆడదో నేను చూస్తానని లోకాల శంకరుడు నంది మీద కూసుండి ఊరు బందుకున్నది. మరి అటువంటి ఒక్క కాసుంబాక తోటకచ్చిండు, నందిని మాయం చేసిండు. మరి నేను ఈ రూపం మీద పోవద్దు, మారుగొట్టి మారు వేషం కడతనా అని తారక మంత్రము తల కిందులు చదువుకొని శంకరుడు తల వీణ హస్తం మోపుకుంటే పుట్టు పుట్టు అంటే 90 ఏళ్ళ పెద్ద మనిషి అగో మాయ బ్రాహ్మణయ్య వేషం కట్టిండు లోకాల శంకరుడు. మోకాళ్ళు ముంగడికైనయి మో చేతులనకైనయ్యవ్వ కటకట ఎంటిక నడిచింది, కంటి నదరు తప్పింది, పటపట పండ్లు ఊసినాయి, పంటి నదరు తప్పింది. కాశీ బ్రాహ్మణయ్య వేషం కట్టుకున్నాడు, ఎద్దుమోత పంచాంగం ఎడమ సంకల పెట్టుకున్నాడు. మరి నేను ఒక్కరిని పోతే ఎట్లా, నా దంటకు కొంతమంది శిష్య బృందం ఉండాలి అన్నడా గానాడు లోకాల శంకరుడు పిరికడు ఆపాకు చేత బట్టి 100 మంది శిశువుల తయారు చేసుకుంటానని. అగో ఆనాడు జంగమయ్య మంత్రకల్లా మంత్రమో ఇష్టమైన రామ మంత్రం,
ఇష్టమైన రామమంత్రం,
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం,
చేలు మంత్రకల్లా మంత్రమో ఇష్టమైన రామ మంత్రం.
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం,
ఇక ఆది కట్టు వానంద కట్టురా, ఆది కట్టు వానంద కట్టురా, భూమి కట్టు భూమండల కట్టు, భూతపేత పీసాసుల కడుతూ తల్లల్లున్న ఎల్లును గడత,
కట్టురా మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం,
తల్లల్లున్న ఎల్లును గడత, గడికున్న గడి మైసును గడత, దిగుట్లున్న దుర్గమ్మని గడత, గోడకున్న సమ్మక్కని గడత, శాందనున్న మంకాలని గడత,
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం,
ఊరు భాష ఊర ఓసును గడత, ఊడలమ్మ జడలమ్మని గడత, పొలిమేరల పోత లింగని గడత, మంత్ర కళ్ళ గొంతులు గడత.
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం.
ఇక నేనే మాయరా గారడి, నా పేరే మాయరా గారడి,
పేరేమో
పేరే మాలా కరడి నా పేరే మాలా కరడి,
నవ్వులు కాదో ఈ గారడి, నా మాటలు నిజమో గారడి.
నవ్వులు కాదు కరడి నా మాటలు నిజమై కరడి.
అల్లల్లల్లల్లో ఆగో పిరికడంత నా పాకు దేవుడు అరిచేత పట్టూరు
ఆయ్ రామ ఆయ్ రామ ఆయ్ రామ.
వాటికి మంత్రం పదము తప్పలే, నూటికి మంత్రం నుడువు తప్పకుండా ధరణి మీద ఎప్పుడు కొట్టిండు. పుట్టు పుట్టు అనే వారికల్లా ఆ 100 మంది శిశువులు పుట్టిండ్రు ఓలోకులారా.
రామ.
ఉడితేనే ఆ శిష్య బృందం ఏమన్నారు, శంకర మమ్ములు ఎందు గురించి మాయ ప్రపంచం లోపల పుట్టించినవు, కారణమేంది చెప్పు అనంగానే ధర్మాపురి పట్టమేలే సత్యవరణ మహారాజు భార్య సత్యవతిని అబద్ధం ఆడిత్తనని నా పార్వతోటి పందెం కట్టుకొని వచ్చిన, నా ఎంబడి మీరు రావాలి కొడుక, నేను తినమంటేనే మీరు తినాలి, అద్దంటే ఊకుండాలి, తాగమంటే తాగాలి, అద్దంటే ఊకుండాలి, నేను తానా అంటే మీరు తందాననాలి, నా పాటకు పల్లవి కావాలి కొడుక, మా ఆటకు వంత ఇయ్యాలి, ఎంతసేపు చెప్పుకున్న మన మూతులు కలిసిన ముచ్చట్లు కావాలి, చేతులు కలిసిన సప్పట్లు కావాలి, నా కనుసన్నల్ల మీరు మెదలాలి, నేను చెప్పినట్టు మీరు వినాలి కొడుక, పోదాం రమ్మన్న వల్లే. అయ్యా నువ్వు కూసమ్మంటే కూసుంటావు, నిలబడమంటే నిలబడుతాము, తినమంటేనే తింటాము, అద్దంటే ఊకుంటాము, అత్తం పొమ్మన్నారు. 100 మంది శిష్యులను ఎంబడి పెట్టుకొని కాశీ బ్రాహ్మణయ్య వేషం కట్టుకొని కైలాసపతి శంకరుడు సత్యవతిని అబద్ధమాడిత్త అది ఏపాటి పతివ్రతను పోదాము రమ్మ అని అటువంటి ధర్మాపురి పట్నముల సత్యవతమ్మింటికి ఎట్లత్తున్నాడు. ఓంకార స్వరూప ఓ మాధవ నన్ను కరుణించి కాపాడు కరుణాకర.
ఓంకార స్వరూప ఓ మాధవ మమ్ము కరుణించి కాపాడు భవ బాంధవ.
ఆ ఓంకార ఓంకార స్వరూప ఓ మాధవ మము కరుణించి కాపాడు కరుణాకర.
ఓంకార స్వరూప ఓ మాధవ మమ్ము కరుణించి కాపాడు భవ బాంధవ.
కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా,
కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా,
కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా
కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా,
నీ చల్లని నామమే మా రక్షణ.
ఓంకార స్వరూప ఓ మాధవ మమ్ము కరుణించి కాపాడు భవ బాంధవ.
ఓ యదునందన శ్రీహరిచందన,
ఓ యదునందన శ్రీహరిచందన,
ఓ యదునందన శ్రీహరిచందన,
ఓ యదునందన శ్రీహరిచందన,
గోకుల నందన గోవర్ధన,
ఓంకార స్వరూప ఓ మాధవ మమ్ము కరుణించి కాపాడు భవ బాంధవ.
ఓంకార స్వరూప ఓ మాధవ మము కరుణించి కాపాడు భవ బాంధవ.
ఓంకార స్వరూప ఓ మాధవ మమ్ము కరుణించి కాపాడు భవ బాంధవ.
ఓ మురళీధర వరమీయరా,
ఓ మురళీధర వరమీయరా,
మురళీధర వరమీయరా,
ఓ మురళీధర వరమీయరా,
రాధా మాధవ సంకీర్తన.
ఓంకార స్వరూప ఓ మాధవ మమ్ము కరుణించి కాపాడు భవ బాంధవ.
సత్యవతి దేవి ఇల్లు ఎక్కడున్నది, ఏ వాడకున్నది, ఏ గల్లికున్నదా అని అడుక్కుంటా అడుక్కుంటా లోకాల శంకరుడు 100 మంది శిష్య బృందాన్ని ఎంబడి పెట్టుకొని అగో సత్యవతమ్మ మాలు కాడికచ్చి మాతా అన్నపూర్ణేశ్వరి భగవత్ భిక్షాన్ దేహి అని ఎప్పుడైతే శంకరుడు ఎలుగెత్తి కీక పెట్టెనో ఏడంత్రాల మాల లోపల ఎడవన ఏడుగురు, కుడిన ఏడుగురు, 14 మంది దాసోళ్ళు ఉయ్యాల జంపాల ఊపుతంటే ఆ టుంగుటుయ్యాల వీణ ఊసుండి తులాభారం ఉండే తల్లికి శంకునాదం శవుల పడ్డది, గంటనాదం గర్భాన సోకినట్టాయే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఉలికిపడి ఉయ్యాల వినికలి కింద దునికింది. ఏ ఊరి జంగము, ఏ ఊరి బ్రాహ్మణయ్య, మరి మా ఊరి జంగాలు మా ఊరి బ్రాహ్మణులు ఇంత మంచిగా శంకు పట్టరు.
ఆ ఆ
శంకునాదం శవున పడితే శ్రవణానందం అవుతున్నది, గంటనాదం చూసిన వాన గర్భాన దోకినట్టయింది.
ఆ ఆ
ఎంత చక్కని అటువంటి పాటలు పాడుతున్నారు.
ఆ ఓయ్
దాశివనితలారా ఏగిరంగా వెళ్ళిపోయి బిచ్చం పెట్టి రమ్మంటారని ఇంటి లోపలున్న ఏడుగురు దాసల్లో విలుసుకుంటున్నది ఆ సత్యవతి.
ఆ ఆ ఆ రమ
అగదూడవయ్యాక తల్లి సత్యవతి దేవి చూసినవా అత్తమామల సేవ చేసేటి అల్లి రాని భర్త సేవలు చేసేటి ఆ తల్లి భాగ్యవతి దేవి సర్వ సద్గుణములు కలిగిన ఆ తల్లి సత్యవతి. మరి ఏనాడు గనక దాసి వాళ్ళను పిలుచుకుంటే ఎవరో వచ్చినట్టు ఉన్నదా అని
ఆ
అగో దాసి వాళ్ళను పిలుస్తున్నది. ఓ రామ రామ.
ఆ రమ.
ఓ.